అంతే కదా అక్షర అక్షరా నీకు ఆనందం అంటే ఇష్టమే కదా ఏదో ఇలా చేశాడని అతని మీద కోపం తెచ్చుకోకి ఈరోజు విజన్ నన్ను ఒక మాట అడిగాడు పిన్ని ఒకవేళ నీకు పెళ్లి ఫిక్స్ అయి ఉండకపోతే నన్ను చేసుకునేదానివే కదా అని మీరిద్దరు విడిపోయారు తనతో నువ్వు గడిపిన హ్యాపీ మూమెంట్స్ కన్నా గొడవ పడ్డ క్షణాలే ఎక్కువ పాస్ ని పాస్కొచ్చి తో కలపాలని చూడకు ఫ్యూచర్ కష్టంగా మారిపోతుంది ఆనంద్ చాలా మంచి ఫ్యామిలీ దొరకడం నీ అదృష్టం చెప్పు నాకు మ్యాథ్స్ లో హెల్ప్ చేయొచ్చు కదా తేజు నేను రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయడానికి విజయవాడ వెళ్ళాలి బా ఎలాంటి వెళ్ళొచ్చు కదా ప్లీజ్ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసేసుకున్నా సో ఇప్పుడు చెల్లి కన్నా పెళ్ళి ఎక్కువ అయిపోయిందా అంతేలే ఫస్ట్ చదివిన ఎల్కేజీ కన్నా చివరిలో చదివిన పీజీకే ఎక్కువ వాల్యూ నీ అదవ ఎగ్జాంపుల్ ఆపుతావా అయినా నేను నెక్స్ట్ ఇయర్ ఉన్నాను కదా అప్పుడేం చేస్తావు నువ్వు ఫస్ట్ చదువుకో నేను ఆనంద్ కాల్ చేసి వస్తా ఆనంద్ ఏం చేస్తున్నావు చేస్తున్నా ఏ కలర్ షర్ట్ కొనాలని ఆలోచిస్తున్నా నీకు బ్లూ చాలా బాగా సూట్ అవుతుంది ఐ థింక్ యూర్ రైట్ లైట్ రైడ్ అయితే ఇంకా బాగుంటుంది ఇన్ఫాక్ట్ నీకు వైట్ కూడా చాలా బాగా సూట్ అవుతుంది నా షాపింగ్ నేను చేసుకుంటా లేని ఏంటి మ్యాటర్ వాట్సాప్ రేపు నన్ను నైన్ ఓ క్లాక్ కి పికప్ చేసుకుంటావా నువ్వు హైదరాబాద్ లో ఉంటే నేను వచ్చేలా పికప్ చేసుకోను బాబు విజయవాడ రేపు నేను మీ ఊరు వస్తున్నా కదా ఓ దేనికి సీఎం గారితో అమరావతి ప్లానింగ్ నుంచి డిస్కస్ చేయడానికి ఏ ఏ మొద్దు రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేద్దాం అనుకున్నాం కదా ఆహా హేయ్ అక్షర లిస్సన్ ఐ అమ్ జెనూన్లీ జెన్యున్లీ సారీ యాక్చువల్లీ రేపు నేను వైజాగ్ వెళ్తున్నాను సెమిఫైనల్స్ మ్యాచ్ ఉంది సన్ రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ టికెట్స్ చాలా కష్టంగా దొరికాయి ఐ అమ్ రియల్లీ సారీ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాను టికెట్ ఉంది ఆ మ్యాచ్ మళ్ళీ రాదు వెరీ ఇంపార్టెంట్ సో స్వీట్ థ్యాంక్ యూ సో మచ్ అక్షరా లవ్ యులింగ్ సో స్వీట్ ఇందాకేవో డౌట్స్ ఉన్నాయన్నావుగా రా చెప్తా ఏంటక్క బావా హ్యాండ్ ఇచ్చాడా ఐపీఎల్ మ్యాచ్ అంట రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ ఏంటి డిసప్పాయింట్ అయ్యావా మ్యాచ్ గొడవలో పడి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయాలన్న విషయమే మర్చిపోయాడు ఆయన కూడా నువ్వేమే అక్క ఈరోజు చాలా మార్పు వచ్చేసింది అది విజయ ఉండి ఈ పాటికి నువ్వు మొబైల్ పగలు కొట్టేసేదాన్ని బట్ బావని ఒక్క మాట కూడా లేదు ఐ థింక్ పెళ్లి ఫిక్స్ అయ్యాక గర్ల్స్ హ్యావ్ టు చేంజ్ అంతే కదా అక్క గుడ్ నైట్

చూడు విజయ్ ఫస్ట్ నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు ముందు కొంచెం హెసిటేట్ చేసిన తర్వాత వై నాట్ అనుకున్నాను ఆఫ్టర్ దట్ ఐ స్లోలీ స్టార్టెడ్ లైకింగ్ యు మా పేరెంట్స్ కి కూడా చెప్పి ఒప్పించాను మిస్టేక్ మిస్టేకా అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా నన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయా ఏదో బిజినెస్ ఫ్రస్ట్రేషన్ చూపించాను నువ్వు గట్టిగా అరుస్తూ కార్ ఆపమన్నావు తర్వాత నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు కదా నన్నుమంటారు అక్షర నువ్వు చాలా కోపంలో ఉన్నావు కార్ ఆపమన్నావు ఆపాను ది బాయ్ చెప్పి వెళ్ళిపోయాం ఐ టు వాజ్ బ్యాడ్ మూడ్ నేను నేను ఆపలేదు థ్యాంక్స్ నన్ను ఆపనందుకు నేను ఆ రోజు నుంచి ఎమోషనల్ గా ఒకరి మీద డిపెండ్ అవ్వడం మానేసాను ఎప్పటికీ బట్ అక్షరా నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్ వన్ మినిట్ హలో ఆనంద్ చెప్పు ఓకే రేపే కదా షో షో నేను వచ్చేస్తాను వన్ శ్రీచ్ కాల్ చేస్తాను ఏయ్ ఇదిగోనే ఆనంద్ కి సునుండలు తనకి చాలా ఇష్టం అంట మర్చిపోకుండా ఇవ్వు మీ అల్లుడు ఏదైనా ఇష్టంగానే తింటాడు బక్కగా ఉండే బకాసురుడు వాగుడుకాయ్ ఎందుకే ఆనంద్ ఏదో ఒక ఉంటావు ఏమిటి ఇక్కడ మీటింగ్ పెట్టారు చూడు నాన్న మీ ఆవిడ నాకంటే ఆనందం ఎక్కువ ఇష్టపడుతుంది అల్లుడు కదమ్మా అందుకు అసలు ఎందుకు ఇంత అసలే ఫీవర్ కదా సే ఇవి వాళ్ళ పెళ్లికి ముందు రోజులే ఆనందంగా గడపని మెమరీస్ గా ఉండిపోతాయి తర్వాత ఏముంది ఇదే మీ మెమరీలో ఇప్పుడు వాకింగ్ బయలుదేరండి అక్షర కోసం వెయిటింగ్ పర్లేదా మీరు వెళ్ళారు నాన్న రేపు అర్లీగా బయలుదేరాలి కదా నేను పాడుకుంటా చెప్పింది అంతేనా బయలుదేరండి దారా తేజో మనం వెళ్దాం బ్రిటిషర్స్ దేశం వదిలేసి వెళ్ళిపోయారని మనం అనుకుంటాం కానీ పెళ్ళాల రూపంలో ఇక్కడే తిరుగుతూ ఉంటారు పెద్ద తేజు ఎగ్జామ్ సరిగ్గా రాయ నేను కాల్ చేస్తా సరే సరే ఛార్జీలు పెట్టుకున్నావా ఇది పెట్టుకో గుడ్ ఆ చేయరే రీచ్ అని మెసేజ్ పెట్టు ఆ ఏంటి ఏంటి నేను చెయ్యకపోయినా నువ్వు చేస్తావు కదమ్మా మెసేజ్లు రీచ్ అయ్యావా అంతా ఓకేనా అని చిన్న చిన్న ప్రేమలు చాలా అందంగా ఉంటాయి కదమ్మా ఎక్కడున్నావు ఎవరితో ఉన్నావు తిన్నావా ఇంటికి ఎప్పుడు వస్తావు అని నువ్వు చాలాసార్లు మెసేజ్ చేసావమ్మా నాకు కానీ నేను ఎప్పుడు రిప్లై ఇవ్వలేదు ఐఎమ్ సారీ అమ్మా పెళ్ళైకంతా ఇది వరకులా ఉండదు కదమ్మా నాకు ఈ కూర నచ్చలేదు వెళ్ళి ఆమ్లెట్ తీసుకురా అని చెప్పలేను నాన్నతో గొడవపడి మరీ రిమోట్ లాక్కుని టీవీ చూడలేను గంటలు కొద్దీ మంచం మీద పడుకోవడం నాకు ఇష్టం వచ్చినట్టు అలగడం ఇవేవి నేను చేయలేను కదమ్మా అత్తమ్మా ఎంత బాగా చూసుకున్నా అమ్మ నాన్న అవ్వలేరు కదమ్మా ఇక్కడ నేను నాకు నచ్చినట్టు ఉంటున్నానమ్మా అక్కడ వాళ్ళకు నచ్చినట్టు ఉండాలి అప్పుడు నువ్వు మెసేజ్ చేస్తావు కదా అక్షరా అంతా ఓకేనా అని అప్పుడు నేను రిప్లై ఇస్తానమ్మా హలో ఆనంద్ నేను రీచ్ అయిపోయాను ఎక్కడున్నావు అప్పుడే రీచ్ అయిపోయావా యా నువ్వు వస్తున్నావు కదా నన్ను పిక్ చేసుకోడానికి యా వస్తున్నా వస్తున్నా

సరేలేవే వచ్చేటప్పుడు విజయవాడలో ఏ స్వీట్ ఫేమస్ అన్ని తీసుకొస్తాను సరేనా ముందు ఆనంది కలవని.